Rahul Gandhi గారు మే ఆరు తారీఖు రెండు వేల ఇరవై రెండు వరంగల్లో రైతు డిక్లరేషన్లో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. చాలా సందర్భాలలో చాలామంది నాయకులు, రాజకీయ పక్షాలు, విశ్లేషకులు కూడా గతంలో ఉన్న పాలకుల యొక్క ప్రకటనలు, నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కూడా అలవి కానీ అమలు చేయలేని హామీలు ఇచ్చిండ్రు అన్నట్టుగా చర్చలు, విశ్లేషణలు చేయడం మొదలుపెట్టిండ్రు. అందుకే ఈ మంత్రివర్గంలో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చెయ్యాలి అని మా మంత్రివర్గం పూర్తి స్థాయిలో విశ్లేషించి, చర్చించి, వివిధ బ్యాంకులలో ఉన్న రుణాలకు సంబంధించిన వివరాలు సేకరించి వాటన్నిటిని క్రోడీకరించి ఆ రైతు రుణమాఫీ చెయ్యాలి అని మేము నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం రెండుసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మార్చి ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు తారీఖు వరకు కట్ ఆఫ్ డేట్ తీసుకొని ఆనాటి ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే పదహారు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో వేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడు వరకు కట్ ఆఫ్ డేట్ తీసుకొని వాళ్ళు చేసిన రుణమాఫీ, రైతుల ఖాతాలో వేసిన నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలు. అంటే గత ప్రభుత్వం రెండు విడతలుగా రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చేసిన రుణమాఫీ ఒక్కసారి పదహారు వేల కోట్ల రూపాయలు మొదటిసారి, రెండవసారి పన్నెండు వేల కోట్ల రూపాయలు. పది సంవత్సరాలల్లా రెండు విడతలల్లా చంద్రశేఖరరావు గారు చేసిన రైతు రుణమాఫీ, రైతులకు చెల్లించిన నిధులు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఆ ప్రభుత్వం డిసెంబర్ పదకొండు రెండు వేల పద్దెనిమిది వరకు కట్ ఆఫ్ డేట్గా వాళ్ళు రుణమాఫీని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు నుంచి మొదలుపెట్టి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు సరిగ్గా ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం, మళ్ళొక్కసారి నేను చెప్తున్నా, గత ప్రభుత్వం డిసెంబర్ పదకొండు రెండు వేల పద్దెనిమిది తారీఖు వరకు కటాఫ్ డేట్ పెట్టి రెండవ విడత రైతు రుణమాఫీ చేసింది. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు నుంచి తీసుకున్న రుణాలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాల మధ్యకాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకున్న రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని చెయ్యాలని మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలి. కటాఫ్ డేట్ పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో రైతులు తీసుకున్న రుణాలను రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతున్నది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సేకరించి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రుణవిముక్తి కల్పించి, వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ. ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన, రైతు సంక్షేమం, రైతు రాజ్యం ఒక సంక్షేమ రాజ్యంగా, అభివృద్ధి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తామని సంపూర్ణమైన విశ్వాసం, భరోసా కల్పించడానికి ఈరోజు మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఆ ప్రకారం ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ చెయ్యాలని మేము నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తామని, నాలుగు విడతలని, వడ్డీలు చెల్లిస్తామని రకరకాల ప్రకటనలు చేసి వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ రైతులను, వ్యవసాయాన్ని సంక్షోభం వైపు నెట్టేసి రైతుల ఆత్మహత్యలకు కారణమైంది. పది సంవత్సరాలల్లా ఏ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు.